నమస్తే అండి. Universal lifestyle drugless treatment centre. Drugless treatment centre అంటే కెమికల్ సబ్స్టెన్సెస్, సైడ్ ఎఫెక్ట్స్ని ఇచ్చే ట్యాబ్లెట్స్ వాడకుండా యూనివర్సల్ లైఫ్ స్టైల్లో న్యాచురల్ పద్ధతిలో అన్ని రకాల హెల్త్ ప్రాబ్లమ్స్కి వైద్యం చేస్తాం. వాళ్ళు అంటే వచ్చిన పేషెంట్స్ చాలా అద్భుతంగా రికవర్ అయ్యి హ్యాపీగా వాళ్ళ జీవితాల్లో ఆనందంగా జీవిస్తున్నారు. అలాగే సమస్యలతోనూ, కష్టాలతోనూ, కన్నీళ్లతోనూ, ఆర్థికంగా బలంగా లేము అనే బాధతో, సొసైటీలో అవమానాలు, పిల్లల సమస్యలు, ఇలాంటి వాళ్ళు కూడా మా దగ్గరకు వచ్చి వాళ్ళ సమస్యలకి పరిష్కారం అడుగుతారు. అడిగినప్పుడు మేము వాళ్ళకు కొన్ని విషయాలను వివరించి, ఇలా ఇలా ప్రతిరోజు మీ జీవితంలో కొన్ని విషయాలు ఆచరించండి అని చెప్పినప్పుడు అవి వాళ్ళు పాటిస్తూ ఆనందంగా జీవిస్తున్నారు, ప్రాబ్లమ్స్ నుండి బయటపడుతున్నారు. ఎలా బయటపడుతున్నారని మీకు కూడా తెలుసుకోవాలని ఉంది కదా. మేము ఫస్ట్ వాళ్ళకి చెప్తాం, మీది అద్భుతమైన జీవితం, మీ జీవితానికి మీరు ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఎప్పుడైతే మీ జీవితానికి మీరు ఇంపార్టెన్స్ ఇచ్చారో మీరు ప్రతి పనిని చాలా బాధ్యతగా, ప్రేమగా చేస్తారు. తెలియకుండానే మీ తెలివి చాలా అద్భుతంగా డెవలప్ అవుతుంది, ఆరోగ్యము డెవలప్ అవుతుంది, ఆర్థిక పరంగా కూడా చాలా అద్భుతంగా, అంటే డే బై డే ఇంప్రూవ్ అవుతూ ఉంటారు. ఎలా ఇంప్రూవ్ అవుతారు? మేము ఒక మాట చెప్తాం, మీ జీవితానికి ఇంపార్టెన్స్ అంటే మీ శరీరానికి, మీ శరీరంలో ఉన్న ఆర్గాన్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వండి, ప్రాముఖ్యత ఇవ్వండి. భగవంతుడు ప్రతి మనిషి యొక్క జీవితం వాళ్ళ యొక్క ఆర్గాన్స్తో లింక్ పెట్టేశారు. కానీ చాలామంది జాతకం పుట్టంగానే తల మీద తల రాసేసారు, అంటే నువ్వు ఇలా జీవించాలి అని రాసేశారు అని ఫీల్ అవుతూ ఉంటారు. మన పెద్దవాళ్ళు కాదు, కొంతమంది స్వార్థపరులు ఈ విషయాన్నే బాగా ప్రాచుర్యంలోకి తీసుకువెళ్ళారు. అంటే మీ యొక్క శరీరంతో మీకు ఇంపార్టెన్స్ లేదు, మీకు పుట్టంగానే చాట్లో పడుకోబెట్టి రాసేశారు, అదే మీ జీవితం అని లేని ఒక పుకారుని నమ్మించారు. ఇది మనం కూడా ఆధారం లేకపోయినా నమ్మేస్తున్నాం.
మీరు నేను చెప్పిన విషయాన్ని ఒకసారి మీరు కూడా ప్రయోగాత్మకంగా చెయ్యండి. మీకు ప్రతి విషయంలోనూ భయం కలుగుతుంది అంటే పుట్టినప్పుడు భగవంతుడి దగ్గర నుంచి, తల్లిదండ్రుల దగ్గర నుంచి ఒక పిండంగా మనం స్టార్ట్ అయ్యేటప్పుడు ఒక శక్తిని తీసుకుంటాం. ఆ శక్తినే ప్రాణశక్తి అంటారు, దానినే ప్రాణం అంటారు. ఈ శక్తి ఎప్పుడైతే మనిషి శరీరంలో లోపం ఏర్పడిందో అప్పుడు అనారోగ్యంగా కూడా అవుతారు, ఆర్థికంగా బలహీనపడతారు, మానసికంగా కూడా ప్రతి చిన్న విషయానికి భయము, బాధ, దుఃఖము వచ్చేస్తూ ఉంటాయి. మీరు ఒక ట్రయల్ ఏ విషయంలో వేస్తారు అంటే ప్రతి విషయంలోనూ మీకు భయం కలుగుతుందనుకోండి, మీరు ఇక్కడ గమనించుకోండి, మీరు మంచినీళ్ళు సరిగ్గా తాగడం లేదు, అలాగే బలమైన ఆహారం తినట్లేదు అనే విషయాన్ని మీరు గ్రహించాలి. ఈ భయం పోవాలంటే మీరు ఒక 4 లీటర్లు మంచినీళ్ళు ప్రతిరోజు, అంటే ఈరోజు 4 లీటర్లు, రేపు 4 లీటర్లు, ఎల్లుండి 4 లీటర్లు, అలా 7 డేస్ చెయ్యండి. ఇక్కడ కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు మాత్రం చేయమాకండి. ఇలా ఎప్పుడైతే మంచినీళ్ళు సరిగ్గా తాగినప్పుడు, అలాగే కొంచెం ఆహారంలో రసము, పప్పుచారు, ఇలా లిక్విడ్గా ఉన్నవి మజ్జిగ పోసుకుని తినడం ఇలాంటివి చెయ్యండి. మజ్జిగ 2 సార్లు తాగండి, నైట్లో కాదండి, మార్నింగ్ టైంలో 11 o'clockకి. అలాగే ఆహారంలో అన్నం తినేటప్పుడు మజ్జిగ అన్నం తినడం ఇలాంటివి చెయ్యండి. మీ యొక్క ఎమోషన్ అయిన భయం అనేది కొంచెం కొంచెం తగ్గుతూ ఉంటుంది. ఎందుకు తగ్గుద్ది అంటే మీరు కిడ్నీకి సరైన ఆహారం ఇస్తున్నారు, మీ శరీరంలో నీటి శాతాన్ని పెంచుకున్నారు. ప్రతి మనిషి శరీరంలో 75% నీటి శాతం ఉండాలి. అది ఎప్పుడైతే లోపం ఏర్పడిందో మీకు ప్రతి విషయంలోనూ భయం ఏర్పడుతుంది. ఒక ప్రయోగం చేయండి. మంచినీళ్ళు తాగడం, మజ్జిగ తాగడమే కదా. చేసినప్పుడు మీకే అనుభవపూర్వకంగా అర్థమవుతుంది, తెలుసుకుంటారు. ఇలాంటి ఎన్నో అద్భుతమైన విషయాలు తెలుసుకోవాలంటే UNIVERSAL LIFESTYLE నిర్వహించే SAVE MY SELF online ప్రోగ్రాంలో జాయిన్ అవ్వండి. నో ఫీజ్ అండి. 9-8-2025 నుండి స్టార్ట్ అవుతుంది. టైమింగ్స్ వచ్చి 5 AM to 6 AM. WhatsApp group link డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి. ఒకవేళ మీకు ఈ లింక్లో జాయిన్ అవ్వడం రాకపోతే మా యొక్క ఫోన్ నెంబర్కి మీ నేము, వయసు, ఏరియా మెసేజ్ చేయండి, గ్రూప్లో యాడ్ చేస్తాము. Thank you అండి.